హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను గ్రీన్ చిల్లీ సాస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. మొన్న టమాటా సాస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించాను కదా, ఈరోజు గ్రీన్ చిల్లీ సాస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి అండి. ఇవి ఇవి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇలా ఒలిచి పెట్టానండి. అలాగే చిన్న అల్లం ముక్క, ఒక మూడు టేబుల్ స్పూన్ వెనిగర్, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి ఇది, ఒక్క స్పూన్ ధనియాలు, ఒక పదిహేను మిరియాలు, ఒక మూడు టేబుల్ స్పూన్ షుగరు. నెక్స్ట్ దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, ముందుగా కార్న్ఫ్లోరు టూ టేబుల్ స్పూన్ తీసుకున్నాను కదండి. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వాటర్ వేసి మిక్స్ చేసి పెట్టానండి. నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి అందులో రెండు కప్పులు వాటర్ వేసి పెట్టానండి. ఇందులో అల్లం, వెల్లుల్లి, ఈ కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. వేసి కొద్దిగా బాయిల్ చేసి పచ్చిమిర్చిని ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి ఇలా బాయిల్ అయ్యేటప్పుడే ఈ ఒక స్పూన్ ధనియాలు, ఒక పదిహేను మిరియాలు అండి, ఇవి కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మిక్స్ చేసుకుందాం. చూడండి, మిర్చి ఉడుకుతున్నాయి, బాగా ఉడకాలి పచ్చిమిర్చి మెత్తగా. చూడండి, పచ్చిమిర్చి బాయిల్ అవుతూ బాగా మరుగుతున్న వాటర్లో కుక్ అయిపోతున్నాయి. అలాగా ఒక టెన్ మినిట్స్ అన్నా బాగా కుక్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిపోవాలి. చూడండి, పచ్చిమిర్చి బాయిల్ అయిపోయి కలర్ చేంజ్ అయినాయి చూడండి. ఇలా కలర్ చేంజ్ అయ్యాక మనం స్టవ్ ఆపేసుకోవాలండి. స్టవ్ ఆపేసుకుని ఇవి కంప్లీట్గా చల్లారాక అప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, కంప్లీట్గా చల్లారింది. ఇప్పుడు ఇది దీన్ని మిక్సీ జార్లో వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాను. మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొచ్చాను. దీన్ని ఇప్పుడు స్ట్రైనర్లో వేసి వడపోసుకుందాం. ఇదిగోండి, కిందలా ఒక గిన్నె పెట్టుకుని పైన ఇలా స్ట్రైనర్ పెట్టుకుని ఇలా వడపోసేసుకుందాం అండి. మొత్తం అంతా కూడా ఇలా వడపోసుకోవడమే. ఇదిగోండి, స్ట్రైనర్లో వేసి వడపోసుకుంటే వేస్ట్ అనేది ఇలా వచ్చిందండి. దీన్ని తీసేసుకుందాం. చూడండి, అడుగున ఇది వచ్చింది కదా, దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాం అండి. ఇప్పుడు చూడండి, స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు కలుపుకుందామండి. ఇదంతా కూడా మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా కలుపుకునేటప్పుడే ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు షుగర్ తీసుకున్నాం కదండి, ఇది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుతూ తిప్పుకోవాలి. చూడండి, ఇలా బాయిల్ అయ్యి ఉడుకుతున్నప్పుడే ఇందులో వెనిగర్ కూడా వేసుకోవాలండి. మనం మూడు టేబుల్ స్పూన్ వెనిగర్ తీసుకున్నాం కదా, అది ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి అంతా కలుపుతూ తిప్పుకోవాలి.
ఇప్పుడు ఇది ఇలా మరుగుతున్నప్పుడే మనం ఇది పెట్టుకున్నాం కదండి, కార్న్ఫ్లోరు కలిపి పెట్టుకున్నాం కదా వాటర్లో. చూడండి, ఇదంతా కలిపేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను రెండు టేబుల్ స్పూన్లు వేసానండి, ఎక్కువ వేసుకోకూడదు. మొత్తం అంతా కూడా థిక్గా వచ్చేసింది. ఇది వేసుకున్నాక కొంచెం టేస్ట్ చూసుకుంటే తెలుస్తుందండి మనకి ఉప్పు కారం పులుపు అన్నీ సరిపోయినాయో లేదో. అడ్జస్ట్ చేసుకుంటూ వెనిగర్ కావాలంటే వెనిగర్ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే షుగర్ కావాలంటే షుగరు, కొంచెం సాల్ట్, ఏది కావాలంటే అది ఇదే టైంలో వేసుకోవాలండి. చూడండి, బాగా ఉడికిపోయింది దగ్గరికి. ఇలా కుక్ అవుతున్నప్పుడే ఒక ప్లేట్ తీసుకుని చెక్ చేసుకోవాలి. ప్లేట్లో ఇది ఇది వేసుకుని చెక్ చేసుకున్నప్పుడు తిక్కు తిక్కుగా రావాలండి. పల్చగా దేనికి అది వాటర్కి వాటరు దానికి అది సెపరేట్ అయినట్టు రాకూడదు. ఇలా ఉంటే మనకు కరెక్ట్గా వచ్చినట్లు. నేను ఇందులో మిరియాలు యాడ్ చేస్తానండి. మిరియాలు కూడా మన హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి మిరియాలు వేసుకోవడం వల్ల. అంతే, స్టవ్ ఆపేసాను. చల్లారాక సర్వింగ్ బౌల్లో తీసి చూపిస్తానండి. చూడండి, ఎంతో ఎమ్మీ ఎమ్మీగా చిల్లీ సాస్ ప్రిపేర్ అయిపోయిందండి. ఇది చల్లారాక చిక్కబడుతుంది. మనం ఏదన్నా బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ are four months ఉంటుందండి. మీరు కూడా ఇలా చిల్లీ సాస్ ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పాలండి. అలాగే నా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, bye.